నా పేరు నరసింహారెడ్డి. నేను ఎంఏ వరకు చదువుకున్నాను. నాకు అగ్రికల్చర్ నేను నా చదువు అయిపోయిన తర్వాత మా ఒక పరిశ్రమ పెట్టాను, సిల్క్ పరిశ్రమ. తర్వాత కోళ్ళ పరిశ్రమ పెట్టాము, హ్యాచరీస్ అన్నీ రన్ చేశాము. తర్వాత ఇప్పుడు రిటైర్ అయ్యి మనము గార్డెన్స్ అన్నీ చూసుకుంటున్నాము. మొట్టమొదట మా మా స్వగ్రామంలో నేను ఏడు ఎకరాలు తోట పెట్టాను, అందులో అన్ని చెట్లు పెట్టి. తర్వాత మా అల్లుడి గ్రామంలో కూడా ఒక పద్దెనిమిది ఎకరాలు తోట పెట్టి అక్కడ అన్ని అన్ని రకాల చెట్లు పెట్టి పెంచాము.
ఓకే.
తర్వాత ఇక్కడ హైదరాబాద్లో మా అల్లుని తోటలోనే ఇక్కడ అరవై ఐదు ఎకరాలు ఇది అంచెలంచెలుగా మొత్తం డెవలప్ చేశాము. మొత్తము పండ్ల వెరైటీలు ఉన్నాయి, కూరగాయలు ఉన్నాయి, అన్నీ లీఫీ వెరైటీస్ అన్నీ, ఆకు ఆకుకూరలు కానీ అన్నీ మొత్తము మన కోసము మనము తినేదానికని మంచి ఆరోగ్యం ఆరోగ్యంగా ఉండేదానికి అడల్ట్రేషన్ లేకుండా మనము ఫుడ్ తినేదానికని మనం చేసుకుంటున్నాము.
ఈ ఆలోచన ఎప్పుడు వచ్చింది సార్?
ఇది బిగినింగ్ నుంచి ఉంది సార్. ఇది మనకు ముందు మనకు అవకాశం లేక మనం చేయలేదు. ఇప్పుడు అవకాశం వచ్చింది మనకు చేసుకుని ఇక్కడ ల్యాండ్ తీసుకున్నాక మన ఫస్ట్ ముందు అభిప్రాయం ముందటి నుంచి ఉండింది. మనకు అవకాశం వచ్చినప్పుడు ఇప్పుడు చేస్తున్నాం అంతే.
ఓకే. ఫస్ట్ మీరు స్టార్ట్ అయిన కొత్తలో మీరు ఆ టైంలో ఫస్ట్లో మీరు తోట పెట్టాము, అప్పుడు దాంట్లో ఏం పండ్ల తోట, ఏం తోట సార్ అది?
మామిడి తో మామిడి తోటలు, అల్లనేడు ఇవి పెట్టాము, సీతాఫలము ఇవన్నీ పెట్టామండి.
మామిడి. ఆ. ఆ. తర్వాత మీరు సిల్క్ ఇండస్ట్రీలో కూడా, ఇప్పుడు సిల్క్ ఇండస్ట్రీలో ఇప్పుడు ఎంతకాలం ఉన్నారు?
సిల్క్ ఇండస్ట్రీస్ దాదాపుగా ఫైవ్ సిక్స్ ఇయర్స్ చేసాము.
ఆ, అప్పుడు ఎలా ఉండేది సార్ పట్టు పరిశ్రమ పరిస్థితి?
అప్పుడు బాగా మేము చేసినప్పుడు బాగుండిందండి, చాలా బాగుండింది.
ఉమ్.
తర్వాత అంత వర్కౌట్ కావ కావడం లేదు.
అంటే మిగతా కల్చర్స్తో పోలిస్తే సిల్క్ యొక్క ప్రత్యేకత ఏంటి, ఆ కల్చర్లో ఉన్నటువంటి ఇట్లా సాధ్యాసాధ్యాలు దాని గురించి ఒక్కసారి చెప్పండి సార్ మీ అనుభవాలు.
అది లాభాలు నష్టాలు ఉంటే అది మా మామూలుగా పట్టు చీరల కోసమే. మనకు ముందు నుంచి ట్రెడిషనల్గా పట్టు చీరలు అంటే చాలా
ఇష్టం, సంప్రదాయం.
ఇష్టం కదా, మన ఆడవారికి అందరికీ బాగా ఇష్టం కదా సాంప్రదాయము.
ఆ. ఆ.
అది ముందటి నుంచే కూడా కొంచెము అలా స్మాల్ స్కేల్లో ఉండేది.
ఉమ్.
రాను రాను ఇంక మనుషులు పెరిగే గురికి దాని ఉత్పత్తులు కూడా పెరుగుతూ వచ్చినాయి. దానికి
అప్పుడు ఏ రకం చేసేవాళ్ళు సార్ మీరు మోగ పుట్ట అది
మేము మేము వచ్చి రీలింగ్ ఇది అనమాట, twisting unit twisting unit twisting unit.
reeling unit ఉంది. ఆహా.
దారము ఆల్రెడీ కకూన్స్ నుంచి వచ్చింటుంది దారము.
ఆ.
ఆ దారం తీసుకొని మనము దాన్ని ట్విస్ట్ చేస్తాం అన్నట్టు. గుడ్డ మనం అల్లేదానికి వీలయ్యేటట్లు దాన్ని ఆ మిషన్ల పైన అవన్నీ చేస్తాం అన్నమాట దాంట్లో.
ఓకే. ఆహా.
అది
ఓకే. అప్పుడు ప్రొడక్షన్ కాస్ట్ కానీ అవుట్పుట్ కానీ ఓవరాల్గా ఎలా ఉండేది? మీరు ఎక్కడెక్కడ ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళు సార్? మన ఇక్కడే చేసేవాళ్ళ?
మేమంతా బెంగళూరు ఉండేది, బెంగళూరుకు ఇచ్చేవాళ్ళము.
ఆ.
వాళ్ళు వాళ్ళు అక్కడి నుంచి మనం మార్కెటింగ్ అది అది అప్పుడు మరి ఎక్కువ మార్జినల్ మార్జిన్ ఉండేది కాదు, చాలా తక్కువ మార్జిన్ ఉండేది.
ఆ. ఓకే. ఆ. ఉమ్.
తర్వాత కొంచెం పౌల్ట్రీ ఫీల్డ్లో ఎంటర్ అయినాము.
ఆ, మళ్ళీ ఎప్పుడు రావడం జరిగింది పౌల్ట్రీలోకి?
పౌల్ట్రీలోకి మనము దగ్గర టూ థౌజండ్లో అట్లా వచ్చామన్నమాట.
ఆ.
టూ థౌజండ్ నుంచి మనము చాలా బాగా చేసాము పౌల్ట్రీ బిజినెస్.
ఉమ్.
అంత ఫీడు అన్నీ మొత్తం టోటల్గా చేసామన్నమాట.
ఉమ్.
పిల్లల నుంచి లాస్ట్ కోళ్ళు వరకు హ్యాచరీ అన్నీ కూడా చేసాము మేము.
ఆ. ఆహా. మీరు ఇది లేయర్లో చేశారా, బ్రాయిలర్లో చేశారా?
అంత బ్రాయిలర్ మరి, అంత బ్రాయిలర్.
బ్రాయిలర్ సార్ ఎన్నాళ్ళు ఉన్నారు సార్ ఇండస్ట్రీలో?
ఫస్ట్ నేను పెట్టేసి లేయర్ పెట్టాను.
ఆ.
లేయర్ పెట్టి కొన్ని దినాలు చూసాము.
ఆ.
తర్వాత ఇంకా బ్రాయిలర్లోకి ఎంటర్ అయినాము. దాంతో ఇంకా హ్యాచరీ పెట్టాలని హ్యాచరీ పెట్టాము.
ఆ.
అంత ఇంకా మార్కెటింగ్ ఫీడ్ ఫీడ్ బిజినెస్ మొదలు పెట్టాము.
ఆ.
పెట్టి ఇంకా అప్పటి నుంచి మార్కెటింగ్లో మేము చాలా బాగా రెండు మూడు జిల్లాల్లో చేసాము.
ఆ.
కడప, చిత్తూరు, అనంతపూరు మూడు జిల్లాల్లో మేము బిజినెస్ చేసాము.
మీరు పౌల్ట్రీ రంగంలో అడుగు పెట్టేటప్పటికి అప్పుడున్నటువంటి పరిస్థితులు, మార్కెట్ స్థితిగతులు ఏంటండి?
అప్పుడు అది ఏ రైతు, చిన్న చిన్న రైతులు కూడా పా ఫారం పెట్టుకొని దాంతో జీవనం సాగించే వాళ్ళు చాలామంది ఉన్నారు. తర్వాత తర్వాత ఈ ఇంటిగ్రేషన్ అనేది వచ్చింది. తర్వాత ఈ ఫీడ్ కూడా అప్పుడు వేసే ఫీడ్కు మంచి మాంసం కూడా మంచి క్వాలిటీ వచ్చేది.
ఉమ్.
తర్వాత ఈ ఫీడ్ వచ్చి బాగా వెయిట్ రావాలనేసి ఏవేవి మనం ఇవి కలపడం వల్ల, ఈ స్టెరాయిడ్స్ ఇవన్నీ కలపడం వల్ల దాని క్వాలిటీ పోయింది.
ఆ.
ఆ చికెన్ తింటే కూడా ఇప్పుడు ఆరోగ్యకరంగా ఉండదు అదే అది.
ఆ.
అప్పుడు చిన్న చిన్న రైతులు కూడా ఒక వెయ్యి కోళ్ళు రెండు వేలు పెట్టుకొని దాంతోనే వాళ్ళ సంసారము అంతా గడిపేవాళ్ళు అనమాట. తర్వాత ఇంటిగ్రేషన్ అని వచ్చింది. వాళ్ళు వచ్చి అందరినీ చంపేశారు.
ఆ.
వాళ్ళే ఇస్తారు, పిల్లలు చేస్తారు, వాళ్ళు ఇచ్చిన కూలి మనం తీసుకొని చేయాలన్నమాట రైతులు.
ఆ.
అట్లా అయిపోయింది.
సార్ ఇప్పుడు ఇప్పుడు యాక్చువల్గా బాయిలర్ చిక్లో బ్రాయిలర్ కానీ లేదు కానీ స్టెరాయిడ్స్ ఇస్తారంటారు కదా, అది కరెక్టేనా సార్?
కరెక్టే కరెక్టే.
అవునా?
ఎందుకంటే నీకు కోడిపిల్ల పుట్టి దాంతో థర్టీ థర్టీ ఫైవ్ డేస్లో నీకు టూ కేజీస్ రావాలంటే, దాని వెయిట్ రావాలంటే ఖచ్చితంగా అవన్నీ ఇవ్వాల్సింది కదా.
ఆ.
థర్టీ ఫైవ్ డేస్లో టూ కేజీస్ వస్తుంది.
మీరు స్టార్ట్ అయినప్పుడు బర్డ్ ఏజ్ ఎంత ఉండేదండి? ఎన్ని రోజులు లిఫ్ట్ చేసేవాళ్ళు?
మాకు సెవెంటీ డేస్కి చేస్తాను, సెవెంటీ డేస్కి చేస్తాను.
సెవెంటీ డేస్. అందుకనేమో దాన్ని చికెన్ సిక్స్టీ ఫైవ్ అనేవాళ్ళు.
<laughs> ఉండొచ్చు.
అవునా? అది అరవై ఐదు డెబ్బై రోజుల్లో వస్తుంది కాబట్టి చికెన్ సిక్స్టీ ఫైవ్ అన్నారేమో.
చికెన్ సిక్స్టీ ఫైవ్ అది ఒక వెరైటీ, వంటకం వెరైటీ.
మీలాగా పరిశ్రమలో ఉన్నాడు ఒక పెద్ద ఆయన ఏమన్నారంటే, స్టెరాయిడ్స్ ఇవ్వడం అది అనేటువంటిది ఈ ఒక మాకు ఒక లక్ష కెపాసిటీ ఉందండి, ప్రతి లక్ష దానికి మనం లక్ష ఇంజక్షన్లు ఇవ్వాలి అంటే అది మ్యాన్ పవర్ కాస్ట్, ఇంజక్షన్ ఇదంతా కాదండి.
ఫీడ్లో కలుపుతారు, ఫీల్డ్లో కలుపుతారు, ఫీల్డ్లో ఇంగ్రీడియంట్స్ ఏదో కలుపుతారు వాళ్ళు, అవి కలిపిన దానివల్ల అట్లా వస్తారు.
ఫీల్డ్లో కలుపుతారు. ఓకే. ఇంకొకటి సార్, రాత్రిపూట కూడా ఒకటి హార్మోన్ ఇన్బ్యాలెన్స్ కోసం రాత్రంతా నీళ్లు పెట్టకుండా పొద్దున్ని కెమికల్స్ కూడా కల్పిస్తారంటారు, అది కరెక్టేనా సార్?
అది మరి మేము మా ప్రాక్టీస్లో లేదు అది.
మీరు చేసేటప్పుడు ఎలా ఉండేది సార్ ఫీడ్, అది ఎఫ్సిఆర్ ఎలా ఉండేది ఏంటి మీ ప్రాక్టీసెస్ ఒకసారి చెప్పండి. అప్పుడు రెండు వేలలో మీరు చేసేటప్పుడు ఎలా ఉండేది?
మాకు ఇది అప్పుడు టూ కేజీస్కి అట్లా వచ్చేది, టూ టూ పాయింట్ ఫైవ్ కేజీస్కి అట్లా కేజీ వచ్చేది. ఇప్పుడు వన్ పాయింట్ ఫైవ్కే కేజీ వచ్చేటట్లు ఉన్నట్టుంది మనకి. చాలా ఏళ్ళకైతే మేము వదిలేసి ఇప్పుడు ఎఫ్సిఆర్ ఎట్లుంది తెలియదు.
మీరు ఏమేమి ఇచ్చేవాడు సార్ ఫీడ్?
మామూలు కంపెనీ ఫీడ్ మేము ఈ మొక్కజొన్నలు, ఈ కేక్ అని, శనగ శనగ పిండి కేకు, తౌడు, దానికి ఇంకా ఇవన్నీ మినరల్స్ అంతా కొంచెం కలిపి వేసేవాళ్ళు, సొంతంగా కొట్టుకునేవాళ్ళు.
ఓకే.
లేదంటే కంపెనీ ఫీడ్ కొంచెం కంపెనీ ఫీడ్ వేస్తే కొంచెం తొందరగా వస్తూ ఉండేది. లోకల్ ఫీడ్ అయితే కొంచెం అంత బాగా వచ్చేది కాదు. కంపెనీ ఫీడ్ అయితే కొంచెం వెయిట్ బాగా వచ్చేది అనమాట. అంటే ఎందుకంటే స్టాండర్డైజ్ చేస్తారు కదా వాళ్ళు ఫీడ్, దానివల్ల అది బాగా వచ్చేది.
అప్పుడు మీరు వచ్చిన తర్వాత ఆ టైంలో పరిశ్రమలో ఉన్నటువంటి పెద్ద ఇబ్బందులు కానివ్వండి, డిసీజ్ పరంగా ఏమున్నాయి సార్ అప్పుడు?
డిసీజెస్ ఉన్నాయి కానీ ఇంత లేవండి ఇప్పుడు. ఇప్పుడు పాపులేషన్ పెరిగిపోయినప్పుడు ఆ డిసీజెస్ కూడా వస్తాయి మనకి.
ఓకే.
ఇప్పుడు మనకు ప్రపంచంలో మనుషులు ఇంత ఉండాలా, కోళ్ళు ఇంత ఉండాలా, ఆవులు ఇంత, ఇదే ఉంటాయి. నిష నిష్పత్తి పెరిగినప్పుడు జబ్బులు వస్తాయి దాని అది. అది మామూలుగా ఇది అదేదో రేషియో మారినప్పుడు జబ్బులు ఎక్కువవుతాయి అన్నమాట.
రేషియో ఎప్పుడైతే మీరు ఫామ్ పెట్టిన తర్వాత మీ ఫామ్లో మీరు మీరు ట్రబుల్ షూట్ చేసినటువంటి పెద్ద ఛాలెంజ్ ఏంటి?
పెద్ద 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 ఛాలెంజెస్ ఉండేటివి కాదు అప్పుడు. మేము అప్పుడు ఇంత రోగాలు గీగాలు ఇంత వచ్చేటివి కాదు మాకు. మాకు అది ఓన్లీ రే రేటు పరంగా కొంచెం హెచ్చు తక్కువలు ఉండేటివి కానీ ఇబ్బందులు అనేటివి పెద్దగా లేవు.
మోర్టాలిటీ పర్సెంటేజ్ ఎలా ఉండేది?
మో మోర్టాలిటీ కూడా పెద్దగా ఉండేది లేదండి. ఇంత మామూలుగా టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ పోయేది బ్యాచ్కి అంతా. అదే టూ టూ ఇంక అంతకంటే ఫైవ్ పర్సెంట్ అట్లా పోయిందంటే ఫెయిల్యూర్ బ్యాచ్ ఇది.
ఓకే. ఫార్మర్స్ లాస్ అవ్వడం.
సమస్యలు ఈ ఇంటిగ్రేటర్స్ వచ్చారు చూడండి. ఇంటిగ్రేటర్స్ వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళు స్టార్ట్ చేసి వాళ్ళు వాళ్ళే పిల్లలు ఇవ్వడము, ఫీడ్ అంతా ఇచ్చేసి వాళ్ళకు ఇంత అని కేజీకి ఇంత అని ఫిక్స్ చేసి ఇస్తారు, అది చేస్తారు అనమాట. అప్పుడు ఏమైపోయిందంటే ఈ వాళ్ళకు వాళ్ళకు ట్యాక్స్ కూడా లేదు అప్పుడు. ఓన్గా చేసుకునే వాళ్ళకి ట్యాక్స్ కట్టాల్సి వచ్చింది. మనం ఏదైనా మన ఫీడ్ పైన అంత వస్తాయి కదా కంపెనీల నుంచి, దానిపైన ట్యాక్స్ ఉంటుంది మనకు.
ఉమ్.
వాని ఓన్ ఫారం కింద వస్తుంది అనమాట, అతనికి ట్యాక్స్ ఉండదు.
ఉమ్. ఉహు.
ఆవిడ వాని బెనిఫిట్ ఎక్కువ ఉంటుంది.
ఉమ్.
రూపాయి వచ్చినా రెండు రూపాయలు వచ్చినా మా మా లార్జ్ స్కేల్ పైన కూడా అమ్మేస్తారు, వాళ్ళకి ప్రాఫిట్ ఉంటుంది. మనం వాళ్ళ మీద తట్టుకోలేకపోయినారు చిన్న చిన్న ఫార్మర్స్.
ఉమ్.
ఎప్పుడైతే చిన్న చిన్న ఫార్మర్స్ తట్టుకోలేరు, మనం మనము ఫీడ్ సప్లయర్స్ కూడా చేయలేకపోయినాము.
ఉమ్.
ఎంతసేపు ఇంటిగ్రేషన్ పెట్టుకుని ఇంటిగ్రేషన్ ఉండేవాళ్ళే సర్వైవ్ అయినారు, తర్వాత మిగతా వాళ్ళంతా వెళ్ళిపోయినారు.
ఉమ్. ఉమ్.
అంతే. వాళ్ళు ఇంటిగ్రేషన్స్ వచ్చినాక one or two years continue చేసాము.
ఆ.
మళ్ళీ ఇంకా అంతే, మనకు మనం అప్పిస్తే కూడా మన రాని పరిస్థితి వచ్చింది.
రాని పరిస్థితి. ఆ.
ఇంకా అందుకని మనం చాలుకునేసాం. అగ్రికల్చర్ నేను మా పౌల్ట్రీ చేస్తూనే మా విలేజ్లో పెట్టాను గార్డెన్.
ఆహా.
గార్డెనింగ్ నాకు ఎందుకో చిన్నప్పటి నుంచి అదొక ఫ్యాషన్ అనమాట.
ఆ.
చెట్లు చూస్తే పెంచాలా చేయాలా అని అది ఒక ఆనందం అది.
సార్. ఆ.
అట్లా మా ఫస్ట్ మా విలేజ్లో నేను స్టార్ట్ చేశాను. ఒక సెవెన్ ఏకర్స్ గార్డెన్ వేసాను.
ఆ.
అది మా మామిడి చెట్లని, ఆర్లనేటి చెట్లు, ఇవి ఇంకా రకరకాల ఇట్లా వేసాము.
ఆ. ఆ.
ఐదు ఎకరాల్లో మనము మనం తినేదానికి కావాల్సినవన్నీ పండించుకోవాలి, కూరగాయలు గీరగాయలు అన్నీ.
ఉమ్.
ఏదైనా ఆదాయం వచ్చేటట్లు దాంట్లో ఫ్రూట్ పండ్ల వెరైటీస్ ఉండాలి.
ఉమ్.
అంతకంటే ఇంకా మనం వ్యవసాయం వ్యవసాయంలో ఏం చేస్తాం చెప్పండి.
ఆ, ఏమేమి ఉంటే బాగుంటాయి అవి, వాటి ఎంత రేషియోలో ఉండాలి, వాటి డిస్టెన్స్లో ఇవన్నీ కూడా ఒకసారి చెప్పండి సార్.
డిస్టెన్స్ అంటే ఇప్పుడు మా పెద్ద చెట్లు అయితే మామిడి చెట్లని, టెంకాయ చెట్లని, వీటికంతా టెంకాయ చెట్లకి వీటికంతా కూడా థర్టీ థర్టీ ఫైవ్ ఫీట్ ఉండాలి వాడు పెద్ద పెద్ద సైజు. ఇప్పుడు ఏదో ఇవి కొంచెం తక్కువ పది పది అడుగులు కూడా పెట్టి చిన్న చెట్లు అనేవి పెంచి ఇది ఇంటిగ్రేషన్ అని ఇంటిగ్రేటెడ్ మా ఇది కల్టివేషన్ అని పెట్టారు. వాటిలో కూడా తీస్తున్నారు. మా అది అయితే మనకు పరిచయం లేదు అది ఇంటిగ్రేషన్. మన ఎంతసేపు ఇదే మనం థర్టీ థర్టీ ఫైవ్ ఫీటు పెట్టి చేసుకుంటాం అన్నమాట. ఇంకా కూరగాయలు గీరగాయలు మనకు కావాల్సినంత మనకు మన దగ్గర మార్కెట్ ఉంటే మనం అమ్ముకోగలిగితే ఈ పండ్ల మార్కెట్ పండ్లు అర్థము అది అర్థం వేసుకుంటే మేము సర్వే అయిపోతుంది.
ఓకే.
ఈ ఫారంలో అన్ని రకాల చెట్లు ఉన్నాయండి.
ఉమ్.
మొత్తం మామిడి చెట్లు ఉన్నాయి, టెంకాయ చెట్లు ఉన్నాయి, జామ చెట్లు ఉన్నాయి, అల్లనేటి చెట్లు ఉన్నాయి, సీతాఫలం చెట్లు ఉన్నాయి. ఇవన్నీ ఫ్రూట్ వెరైటీస్. ఇంకా రామఫలం రామఫలం అని, చెర్రీస్ ఉన్నాయి, జామ ఇవి జామ చెట్లు ఉన్నాయి, నిమ్మ చెట్లు ఉన్నాయి, ఆరెంజ్ చెట్లు ఉన్నాయి, dragon dragon fruit dragon fruit ఉంది మనకు. మెకాడమియా పెట్టాము, పనస పెట్టాము, అది ఇవి వాటర్ వాటర్ యాపిల్ ఉంది, స్టార్ స్టార్ ఫ్రూట్ ఉంది, ఇంకా యాపిల్ యాపిల్ బేర్ ఉంది.
స్టార్
అన్ని రకాలు ఉన్నాయండి మన దగ్గర.
ఓకే.
లేని లేదంటూ లేదు.
అర అరటి, బొప్పాయి.
బొప్పాయి ఉంది, బొప్పాయి, మునగ, అరటి, కూరగాయలు పది పదహైదు ఎకరాలు ఉంటుంది. ఆవులు ఉన్నాయి, మన గిర్రి ఆవులు ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
వాటికి వచ్చి ఒక పది ఎకరాల్లో వాటికి గడ్డి మేత మేత కోసం వేసాము.
పశుగ్రాసాలు ఏమి
నేపియర్ గ్రాస్ పెట్టాము. తర్వాత ఈ మొక్కజొన్న వేస్తాము. ఈ మిగతా ఇవి ఇవి వేస్తాము, రాగిని, సద్దని, సద్దని, జొన్న ఇవన్నీ వేస్తాం వాటికి. హెడ్జిల్ సన్న అనేది కొత్తది వేసాము ఈ మధ్య. హెడ్జి హెడ్జిల్ పప్పు జాతి గడ్డి అది.
పప్పు పప్పు జాతి గడ్డి.
అంటే లేదండి, ఇది ఖర్చు చాలా ఎక్కువ ఉంది, మనం పెట్టేదంతా ఏం రాదు. కానీ ఇది ఏమి ప్రాఫిట్ కోసము అనేది కాదు. మన ఈ మొత్తం అంతా కూడా ఒక పదహైదు ఇరవై ఫ్యామిలీలు దీనికి
మెయింటైన్ అవ్వాలి.
వాళ్ళకు ఇవి సరిపోయేటట్లు మనం చేసుకోవాలనేసి. ఈ సంవత్సరం నుంచి కొంచెం ఎక్కువ వస్తాయి కాబట్టి మనం యాప్ పెట్టాము ఒకటి, అవని యాప్ అని. దాంట్లో నుంచి మనం అమ్మాలని అనుకుంటాము. ఎక్స్ట్రా వచ్చినవి మనం తినంగా మిగిలినవి ఎక్స్ట్రా వచ్చింది మనం అమ్మి చేయాలి.